పురస్కరించుకుని దేశంలోని శివాలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఎక్కడ చూసినా హరహర మహాదేవ నామస్మరణతో మారుమోగుతూ ఉన్నాయి. హైదరాబాద్లోని పాత బస్తీలో కాశీబుగ్గ శివాలయంలో ఈ రోజు ప్రత్యేక పూజలు నిర్వహించారు అక్కడి పూజారులు. ఆలయం అంతా భక్తులతో నిండి ఉంది. క్యూ లైన్లన్నీ భక్తులతో నిండిపోయి ఉన్నాయి. ఆలయానికి ఓ ప్రత్యేకత ఉంది. అదే ఈ ఆలయ గోపురం. ఈ ఆలయ గోపురాన్ని గనక మనం ఒకసారి గమనించినట్టయితే ఈ ఆలయ గోపురానికి నాగబంధనం ఉంటుంది. అదే ఈ ఆలయ మరో ప్రత్యేకత. ఈ రోజు ఆ శివయ్యను దర్శించుకోవడానికి హైదరాబాద్ నగరంలోని వివిధ ప్రాంతాల నుంచి భక్తులు ఇక్కడికి చేరుకుంటున్నారు. ఇక్కడికి వస్తున్న భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడానికి ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఆలయం చరిత్ర కనుక ఒకసారి మనం చూసినట్టయితే ఈ ఆలయం అతి పురాతనమైంది. పద్దెనిమిది వందల ఇరవై రెండవ సంవత్సరంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. ఔరంగజేబ్ కాలంలో ఈ ఆలయాన్ని ధ్వంసం చేయాలని చూసిన ఈ ఆలయాన్ని ఔరంగజేబ్ ఏం చేయలేకపోయాడు. అంత మహిమాన్విత ఆలయంగా ఇక్కడికి వస్తున్న భక్తులు చెప్తూ ఉన్నారు. ఈ గుడి లోపల గర్భాలయంలో స్వామివారి దగ్గర నిత్యం నీళ్లు వస్తూనే ఉంటాయి. ఆ నీరు ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడి నుంచి ఆ నీరంతా ఉబికి బయటకు వస్తుందో ఎవరికి అంతు చిక్కలేదని ఇక్కడున్న పూజారులు చెప్తున్నారు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
సందర్భంగా స్వేచ్ఛ టీవీ ప్రేక్షకులకు maha shivaratri పండగ శుభాకాంక్షలు.